హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Fluidic Verna S X variant అయితే తీసుకురావడం జరిగిందండి. మంచి బడ్జెట్లో అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Hyundai Fluidic Verna S X variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ కారు మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ అండి. మోడల్ కూడా ఉంది. అలాగే రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ నలభై తొమ్మిది వేలు తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. పెట్రోల్ కార్ అండి, ప్యూర్ పెట్రోల్ కార్ అండి. అలాగే మాన్యువల్ గేర్స్. ఓనర్ ఓనర్ చూసుకున్నట్లయితే invoice owner, first owner car, employee use చేసినటువంటి కార్ అండి. కండిషన్ విషయంలో ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ డెబ్బై నుండి ఎనభై శాతం మధ్యలో నాలుగు టైర్స్ ఉన్నాయి. స్టెప్ని ఎనభై నుంచి తొంభై శాతం ఉంది. అలాగే alloy wheels, diamond cut alloy wheels అయితే ఉన్నాయండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏ అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. అలాగే ఈ కారు వన్ లీటర్ పెట్రోల్ హైవే మీద ఒక పదిహేను దాకా మైలేజ్ అయితే వస్తుంది. ఇన్ కేసు మీరు ఫ్యూచర్లో సిఎన్జి పెట్టుకుంటే దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై మూడు మధ్యలో మైలేజ్ అయితే వస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా silver colour car, sedan car, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. ఒకటి రెండు చోట్ల గీతలు పడతాయి, ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. అలాగే కారు బాడీ పరంగా పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద కూడా బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీలో బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ డోర్ పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. యాప్రాన్స్ రెండు పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే రెండు లెగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు, నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు అండి. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, లేకపోతే లేదండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చాలా వచ్చాను ఫ్రెండ్స్, చూడొచ్చండి. మంచి బడ్జెట్లో అయితే ఉందండి. Top end variant. Front bonnet ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకు వంద శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంకా మైనర్గా కనపడి కనపడినట్టుగా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ అక్కడక్కడ చిన్న చిన్న అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు కూడా పడతాయండి, అది కూడా కామన్. డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు.
డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. డెబ్బై ఎనభై శాతం మధ్యలో టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ ఓపెన్ చేయి, డీఫాగర్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఎనభై శాతం మధ్యలో టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా ఉంటుంది. ఇన్ కేస్ మీరు సిఎన్జి పెట్టుకున్నా కూడా డిక్కీ స్పేస్ దాని తర్వాత కూడా చాలా డిక్కీ స్పేస్ అయితే ఉంటుంది. సిఎన్జి పెట్టుకోవడం వల్ల మీకు మైలేజ్ కూడా అయితే వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ ఎనభై తొంభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఈ కార్ ఒకసారి సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. అలాగే ఏసీ కూడా చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. అలాగే గేర్స్ కూడా స్మూత్ పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. డాష్ బోర్డ్ లుక్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయి, నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, టైర్ వచ్చేసి ఒక డెబ్బై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది, సైలెంట్గా అయితే ఉంది. పెట్రోల్ ఇంజన్ కారు కాబట్టి యాప్రాన్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. రెండు వేల పదహారు Hyundai Fluidic Verna S X variant. Reading చూసుకున్నట్లయితే నలభై తొమ్మిది వేలు తిరిగింది. First owner car, full insurance ఉంది, టూ కీస్ ఉన్నాయి. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై.